హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాను. మరి చెన్నపట్నం పట్టు చీరల అంగడి అని చెప్తాను, పట్టు చీరలు చూపించలేదేంటా అని అనుకోకండి. ఇంతకుముందు అంతా కూడా బడ్జెట్లో ఉండే varieties, fancy varieties, Banarasi varieties అయితే షేర్ చేసేసాను. ఇక ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ అనమాట. పట్టు చీరలు అందులోనూ ఆఫర్లో ఉన్నాయి. లైట్ వెయిట్లో చాలా రకాల డిజైన్స్ వచ్చాయండి. స్టోర్కి విజిట్ చేస్తే కలెక్షన్ ఇంకా చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి టూ త్రీ డేస్కి కూడా మనకి కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ మాత్రం చాలా మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దు. ఒక్క చీర తీసుకున్నా కూడా మీకైతే ఆఫర్తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో ఇక్కడంతా కూడా మనకి ఓపెన్ చేసి మరీ పెట్టారు రెడీగా. వన్ బై వన్ చూసేద్దాం, పద స్టార్ట్ చేద్దామండి.
ఇవన్నీ ఇవన్నీ పట్టులో వస్తాయి మేడం.
ఎలాంటి
ప్యూర్ లైట్ వెయిట్ పట్టు వస్తుంది, సాఫ్ట్ సిల్క్ మాట. మీకు ఇవి ఏంటంటే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఆఫర్ ఇస్తున్నాం, ఇందులో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది price.
Four thousand eight hundred వర్తున్న చీరలు ఆఫర్లో three thousand three hundred రూపీస్కి వచ్చేస్తాయి.
three thousand
అది కూడా ఇక్కడ ఆల్రెడీ పెట్టినట్టున్నారు కదా మీరు డిస్ప్లేకి, అంటే చూసుకోవచ్చు, ఇంకేం టెన్షన్ లేకుండా.
అవునండి, లేకుండా
ఓకే, రకరకాలు ఉన్నాయి లైట్ వెయిట్లో.
అన్ని ఫ్యాన్సీ కలర్స్, అన్ని డార్క్ షేడ్స్, మొత్తం లైట్ షేడ్స్, అన్ని షేడ్స్ వస్తాయండి ఇందులో డిఫరెంట్గా.
లైట్ వెయిటే చాలా మంది అడుగుతూ ఉంటారు ఎప్పుడు, రన్నింగ్ వెరైటీ ఇవి. ఇది ఇంకొక ప్యాటర్న్, బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. దాదాపు అన్నింటికీ మనకి పట్టు చీరలకి కాంట్రాస్టే వస్తుంది కదండి. ఈ కలర్ కొత్తగా ఉంది ఇట్లా
కలర్ షేడ్ వస్తుందండి డిఫరెంట్గా, రెగ్యులర్ కలర్ కాకుండా డిఫరెంట్ షేడ్.
కాకుండా కొత్తగా ఉంది. రిచ్ పళ్ళు and blouse three thousand three hundred అండి ఆఫర్లో, విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది బాగుంది, కొంచెం డార్క్ లావెండర్ షేడ్, అలాగే బార్డర్స్ వచ్చేటప్పటికి పర్పుల్లో ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు.
వీటిలో కలర్
ఎంత లైట్ వెయిట్ ఉంటుందో. ఇంకా ఇక్కడ చీరంతా కూడా ఇట్లాగే బూటీస్ అనేవి వస్తాయి.
శారీ అంతా కూడా వస్తుంది డిజైన్, బుట్టి డిజైన్
నెక్స్ట్ ఇదైతే చాలా తక్కువ చూస్తాము పట్టు చీరల్లో ఇలాంటి కలర్, కొత్త కాంబినేషన్.
కాంబినేషన్, కొత్త కాంబినేషన్ ఇది. పట్టులో గమ్ముని దొరకదండి కాంబినేషన్, ఈ లైట్
అదే అదే అవును, ఫ్యాన్సీలో చూస్తాం కానీ పట్టులో అయితే దొరకదు.
పట్టులో దొరకదు గమ్ముని,
దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు, బ్లౌజ్ అండ్ బార్డర్స్.
మెరూన్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్
శారీలో ఏంటంటే బుట్టా డిజైన్ కూడా కొత్తగా డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా
అది ఓన్లీ మ్యాంగో బూట్ ఇవ్వకుండా దాని కింద వైపున కూడా ఇట్లాగా.
మనకి జుమ్కా వస్తుంది కదా, ఆ స్టైల్లో ఇచ్చాడు.
ఆ అవును అవునండి, అది కరెక్ట్ చెప్పారు. నెక్స్ట్ ఈ డిజైన్ చూసామండి, ఇది కలర్ వేరు, పికాక్ బ్లూ. ఇది ఇట్లా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి వెంటనే నచ్చగానే. కల్నేతలో మరో చీర, ఇందాక అనుకున్నాం కదా ఒక జుంకా కమ్మ, అది జలతారు లాగా ఉంది.
ఇది అందులో డిజైన్
అండ్ గ్రీన్, గ్రీన్కి
డార్క్ గ్రీన్ వస్తుంది,
ఇట్లా చిన్న చిన్నగా ఫ్లవర్స్ మధ్య మధ్యలో, అలాగే బూటా ఇచ్చారు, మ్యాంగో బూటా ఇచ్చారు. బ్లౌజ్ ఇది.
మెహందీ గ్రీన్ వస్తుంది బ్లౌజ్.
ఇంకా చీర అంతా కూడా ఉంటాయి చూడండి ఇట్లా బుట్టాస్ అనేవి. So four thousand eight hundred వీళ్ళు సేల్ చేసే ప్రైస్. ఇప్పుడు మనకి
ఆఫర్లో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది.
ఇది ఇంకా బాగుందండి, రాయల్ బ్లూ ఆరెంజ్లో, ఆరెంజ్కి కూడా ఇది డిఫరెంట్ shade అది, మరీ గోల్డ్ అని చెప్పలేము, antique antique gold.
Light dub
Grey colour చూడండి,
grey with blue,
మంచి కాంబినేషన్ ఇది కూడా. ఇది పైన అయితే ఇంకా బార్డర్ లేనట్టే చెప్పాలి, ఒక half inch
half inch border. మీకు కింద వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ లో కూడా ప్లెయిన్ ఇవ్వకుండా బంచెస్ కింద ఇచ్చాడు బుట్ట డిజైన్, ఫ్యాన్సీ షేడ్ మొత్తం.
కూడా ఫ్యాన్సీ షేడ్ ఇచ్చారు పట్టులో. ఇంకా బ్లౌజ్ కూడా అంతే అండి, కాంట్రాస్టే ఉంటుంది. గ్రామ్స్లోనే ఉంటుందేమో అండి ఇది వెయిట్ చాలా,
లైట్ వెయిట్ అండి, మీకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో వస్తుంది, అంత కూడా రాదు శారీ మీకు.
అంతే అంతే. ప్రైస్కి తగ్గట్టే three thousand three hundred price. Price తక్కువే, వెయిట్ తక్కువే. కొంచెం డీర్క్లోనే డా గ్రీన్లోనే, సారీ గ్రీన్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్.
డార్క్
ఇది చూడండి, కొంచెం మెజం మెజంతా పింక్ షేడ్ ఇచ్చారు. ఇది యాంటిక్లో తీసుకున్నారండి, చిన్న లతలాగా మళ్ళీ ఫ్లవర్ ఇచ్చారు, దానికి గోల్డెన్ షేడ్లో బార్డర్స్ ఇచ్చారు. ఇది చూడండి, ఇంకా అంటే కరెక్ట్ కలర్ షేడ్ అయితే దీనికి చెప్పలేము అనుకుంటా, అట్లా ఉంది.
కొంచెం మెహందీ షేడ్ లో ఉంటుంది మేడం ఇది, దాంట్లో కొంచెం బ్లూ షేడ్ మిక్స్.
ఇంకా ఆరిపోయిన తర్వాత మెహందీ ఉంటుంది కదా, అట్లా ఉంది అది.
అన్ని కూడా ఏంటంటే కలనేతకి మూల మీకు షేడ్స్ అన్ని చాలా డిఫరెంట్ ఉంటాయండి, కొత్త కలర్స్ లాగా రెగ్యులర్ లేకుండా.
ఆ అవును అవునండి. ఇది పింక్ కి మనకి ఇట్లాగా కనకాంబరం షేడ్ లో ఇచ్చారు, కల్నేతలోనే రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు దీనికి. నెక్స్ట్ గ్రే కలర్ లోనే గ్రేయిష్ బ్లూ అంటాం చూడండి, అలాంటి కలర్, పిస్తా గ్రీన్ బార్డర్స్. ఈ బార్డర్ లో కూడా ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా చూడండి, చీర అంతా ఇట్లా కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ ఇలా ఒకసారి చూడండి, అంటే బాగుంది. మధ్యలో ఆ ఫ్లవర్ ఇచ్చి మళ్ళీ అటు ఇటు ఇట్లా వీవింగ్ ఇవ్వడం అనేది బాగుంది. ఇలా చూడండి, పింక్ పింక్ కి డిజైన్ వేరే.
ఇందాక చూసిన కాంబినేషన్ లోనే వేరే డిజైన్ ఇది. ఇప్పుడు బార్డర్స్ డిజైన్ చేంజ్,
అవును, బార్డర్స్ మారిపోయాయి.
ఇదొకటి
రెగ్యులర్గా వచ్చి మన గ్రీన్ అండ్ పింక్ ఎప్పుడు అందరూ ఇష్టపడే కలర్ కాంబినేషన్, కడ్డీ బార్డర్ ట్రెడిషనల్.
అది ప్లస్ ఈ కడీ బోర్డర్ ట్రెడిషనల్ వేలో చూస్తాం కదా దాంట్లోదన్నమాట. ఈ డిజైన్ బాగుంది, కొత్తగా అంటే కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ కూడా.
కొత్త డిజైన్స్ ఇవి, మళ్ళీ కొత్త కలర్స్,
చూడండి ఇట్లా. సో ఏదైనా కొంచెం కొత్తగా ఉంటేనే మనం కూడా ఇంప్రెస్ అయ్యి వెంటనే కొనుక్కుంటాం కదా. ఇట్లా శ్రావణ మాసం పర్పస్ అయితే బెస్ట్ అండి. మంచి డిజైన్స్ వచ్చాయి.
వాటిలోనే కలర్, ఇప్పుడు చూసిన దాంట్లోనే వేరే కలర్.
దాంట్లోనే కలర్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది చిన్న బార్డర్తో ట్రెడిషనల్గా. ఇది చూడండి బాగుంది. మెజంతా షేడ్కి గ్రీన్ ఇచ్చారు. ఎవరు కట్టుకున్నా బాగుంటుందండి, బాగా కనపడతారు. ఇలా చూడండి, ఇదొకటి ఆనియన్ పింక్ కల్నేతలో ఇచ్చారు. సో కొత్త కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. ఇలా లైట్ వెయిట్ ఫాలింగ్, ఎన్ని ఫంక్షన్స్ అయినా అటెండ్ చేయొచ్చండి, అంత బాగా
మంచి చాక్లెట్ బ్రౌన్ అండి. మన పట్టులో గమ్ముని కలర్స్ దొరకవు ఈ కలర్ కాంబినేషన్.
దొరకవు. ఇట్లా కొత్త కొత్త కలర్స్ క్రియేట్ చేసి మరి కొత్త డిజైన్స్ అన్నింటిపైన offers. Three thousand three hundred rupees.
ఇవన్నీ కూడా మీకు జూట్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం.
జూట్ ఫ్యాబ్రిక్ అండి, డిజిటల్ ప్రింట్స్ బాగున్నాయి. టిష్యూ బార్డర్ ఇచ్చారు.
టిష్యూ బార్డర్ వచ్చింది, శారీ అంతా ప్రింటెడ్ వస్తుంది. సేమ్ అట్లానే బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అన్నమాట. వీటిలో
ఇదే చెప్పా, కొంచెం అఫీషియల్ పర్పస్ బాగుంటాయి.
బాగుంటుందండి, ఆఫీస్ వేర్ కానీ అలా అయినా బాగుంటుంది.
అవును, మెయింటెనెన్స్ ఉండదు మెయిన్గా.
వీటిలో కలర్స్ వచ్చి చాలా వెరైటీస్, Maintenance easy. వాటిలో కలర్స్
ప్రింట్స్ అన్నీ మారాయి. ప్రైస్ ఎలా ఉంటుందండి అది?
ప్రైస్ వచ్చి ఫైవ్ నైంటీ ఫైవ్ వస్తుంది మేడం. వాటిలో మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
అసలే ప్రైస్ తక్కువ, ఫైవ్ నైంటీ ఫైవ్, దానిపైన డిస్కౌంట్.
వాటిలో మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
కాకపోతే ఒక థౌజండ్ బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓ రెండు చీరలు తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
దాంట్లో సిల్క్ బేస్లో వస్తున్నాయి. ఇది ఒక మోడల్ మేడం.
ఇది నాకు తెలిసి దీనికి అసలు ఐరన్ కూడా అవసరం లేదు, జస్ట్ నార్మల్ వాష్ చేసేసుకొని కట్టేసుకోవచ్చు అండి. రెండు వైపులా కూడా చిన్న బార్డర్ ఇచ్చారు, ఇట్లా జరీ బార్డర్,
బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది డిజైన్లో,
printed style. Colours
colours వాటిలో.
డిజైన్స్ కూడా ఉన్నాయి కలర్స్తో పాటు. ఇవి ప్రైస్ అండి ఇప్పుడు సేమే,
ఇది ఫైవ్ నైంటీ ఫైవ్ అండి. మీకు అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో, లో ప్రైసెస్లో తీసాం.
బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లస్ ten percent.
daily వేర్కి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఎలాగైనా కూడా బాగుంటాయండి ఏ టైప్లో.
అవును, బల్క్లో కూడా తీసుకోవచ్చండి.
వాటిలోనే ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది చూడండి, లెనిన్ కాటన్ బేస్లో వస్తుంది.
లెనిన్ కాటన్లో ఎట్లా చూడండి, పళ్ళు అండి అది. అండ్ ఇటువైపు బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇంకా
శారీ ఫుల్ ఇట్లా వస్తుంది.
చీర అంతా కూడా ఇలా ఉంటుంది. ఇట్లా చీర డిజైన్స్ ఉంటాయి కదా.
డిజైన్స్ ప్రైస్ కూడా మీకు ఇది ఎయిట్ నైంటీ ఫైవ్ వస్తుందండి.
ఓకే, ఎయిట్ నైంటీ ఫైవ్ అంట అండి. క్వాలిటీ అయితే ప్రీమియం ఉంది. లెనిన్ ఫ్యాబ్రిక్లో మంచి ప్రింట్స్ వచ్చాయి. ఆఫ్ వైట్లో కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ రావడము ఇలా. ఇంకా ఎవరైనా business చేసే పర్పస్ కావాలన్నా కూడా బల్క్లో తీసుకోవచ్చు, ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
వాటిలోనే బెన్నీ సిల్క్ స్టైల్లో వస్తుంది ఇవి. జరీ స్మాల్ జరీ బార్డర్ వచ్చి శారీ అంతా ప్రింటెడ్ బేస్లో వస్తుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ వస్తుందండి అట్లనే.
బెన్నీ క్రేప్ ఆ స్టైల్లో సేమ్ అదే అండి. ఫ్యాబ్రిక్ మొత్తం చిన్న బార్డర్ వస్తుంది. కూడా చాలా ట్రెండ్ ఉన్నటువంటి శారీస్.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ నైంటీ ఫైవ్ వస్తాయండి.
Twelve ninety five. Blouse plain వస్తుంది అనుకుంటా వీటికి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ ఇచ్చి ప్లెయిన్ వస్తుంది బార్డర్.
ఎట్లా ఆన్లైన్లో తీసుకోవచ్చండి. ఇక్కడ మనకి స్టోర్ కూడా నియర్, ఇక్కడ కేపీహెచ్బీకి నియర్ ప్రగతి నగర్. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ కొత్త వాళ్ళు రావాలి అనుకున్నా కూడా లొకేషన్ పెట్టేసుకుంటే ఈజీగా రీచ్ అయిపోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇందులోనే ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ వచ్చేసి బార్డరు పళ్ళు వచ్చి ఇక్కత్ స్టైల్లో వస్తుంది అన్నమాట, పోచంపల్లి బార్డర్ స్టైల్లో.
ఓకే, ఇలా బాగుంది. ఆఫ్ వైట్, ఇదంతా బార్డర్ అంతా కాంట్రాస్ట్ తీసుకున్నారు. మళ్ళీ ప్లస్ వీవింగ్ బార్డర్ ఇట్లా. బ్లౌజ్ కూడా ఆహా పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ అంటారు కదా, ఇలా.
బ్లౌజ్ కూడా పోచంపల్లి బ్లౌజ్ వచ్చింది ప్రింటెడ్. ఆ టైప్.
కాకపోతే తక్కువ మనకి ప్రైస్ తక్కువ.
ప్రైస్ తక్కువ, సెవెన్ నైంటీ ఫైవ్ పడుతుంది మీకు,
పట్టులో పట్టులో ఉంటుందండి, సేమ్ ఇదే కాన్సెప్ట్ ఉంటుంది. కాకపోతే అది ఇంకా పట్టులో ఎక్కువ కాస్ట్ కదా, ఇది తక్కువ seven ninety five.
Seven ninety five.
దీంట్లో కూడా
వాటిలో కలర్స్ ఇవన్నీ కూడా.
బ్లౌజ్ అన్నిటికీ ఇట్లా సంథింగ్ డిఫరెంట్ అట్లా ఇచ్చారు. సెవెన్ నైంటీ ఫైవ్. ఇంకా ఏదైనా కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. కలర్ చార్ట్ అయితే ఇట్లా ఉంది. నెక్స్ట్ చూద్దాం.
ఈ లైట్ వెయిట్ ఆర్గంజా వస్తుందండి.
శారీ అంతా డిజైనర్ డిజిటల్ ప్రింటెడ్లో వస్తుంది అన్నమాట.
ఇలా లైట్ వెయిట్ బాగుంది, డిజిటల్ ప్రింట్ కాబట్టి. ఇంకా ప్రింట్స్ అనేవి
రన్నింగ్ బ్లౌజ్ ఇవ్వకుండా మనకి జూట్లో బ్లౌజ్ ఇచ్చాడు, జూట్ ఫ్యాబ్రిక్లో.
ఇది. ఆహాహా, కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది?
దీని కాస్ట్ వచ్చేసి madam six ninety five.
తక్కువ price six నైంటీ ఫైవ్.
Same pure లాగానే ఉంటుంది, మనం చెప్తే కానీ తెలియదు ఇది ప్యూరా సేమ్ అని.
అవును, థౌజండ్ ప్లస్ అనుకున్నా నేను, సిక్స్ నైంటీ ఫైవ్ అంటుంది.
వాటిలో కలర్స్ అవి
లైట్ వెయిట్ ఫ్లోరల్ ప్రింట్స్ ఎన్ని చూసినా మనకి నచ్చుతాయి కదా. ఈ కలర్ చూడండి, క్యాటలాగ్ వెరైటీస్ అనమాట. ఇట్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో వచ్చింది మనకి. ఇప్పుడు ఎలాంటి శారీ అండి? డిజిటల్లోనే.
డిజిటల్లోనే లెనిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది ప్రింట్. సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో వచ్చి మీకు డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి మీకు.
ఇలా పళ్ళు ఓకే, కలర్ఫుల్గా ఉన్నాయి ప్రింట్స్,
సిక్స్ నైంటీ ఫైవ్లో వస్తున్నాయి మేడం ఈ ప్యాటర్న్ అంతా కూడా.
బాగున్నాయి చూడండి. ఇలా తక్కువ ప్రైస్లో అయితే చాలా వచ్చాయి. ఇదంతా కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నటువంటి వీడియో అనమాట. ఆఫీస్ పర్పస్ కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా రకరకాల చీరలు తీసేసుకోవచ్చు. ఇది కలర్ చార్ట్ దీంట్లో మీకు కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
వాటిలోనే ఇది ఒక డిఫరెంట్ మీకు బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది కదా, ఇది కాంతా బార్డర్ వస్తుంది మొత్తం.
కాంతా స్టిచ్చా ఇది?
థ్రెడ్ వర్క్ వచ్చి కాంతా స్టైల్లో బార్డర్లో పళ్ళులో స్టిచ్
ఓకే, ఆహా, స్టిచ్ అండి ఇదంతా. చూడండి, నేను ప్రింట్స్ లా కూడా వస్తాయి కదా అట్లా అనుకున్నా, కానీ కాదు, స్టిచ్ ఇది.
స్టిచ్ అండి ఇది.
ఇట్లా మంచి ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది సేమ్ కాంతా.
గ్రే కలర్. ఇవన్నీ ఏంటంటే Seven ninety five.
ఇది సెవెన్ నైంటీ ఫైవ్ వస్తుంది మేడం. వాటిలో కలర్స్ అండి
ఇంకా ఆషాఢం సేల్ అనుకోండి, ఎలా అయినా మనకి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి ఇవి. ఇట్లా ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇవన్నీ కూడా ప్రింటెడ్ సిల్క్లో వస్తాయి మీకు. డైలీ వేర్కి లైట్ వెయిట్ ఉంటే డైలీ వేర్ కట్టడానికి చాలా బాగుంటాయి మేడం. జరీ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ స్టైల్లో.
జరీ బోర్డర్ బాగుంది చూడండి. ఇది డోలా క్రేప్ లా ఉంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్ గా, షైన్ కూడా. బ్లౌజ్ అండి ఎట్లా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి మీకు మనకి ప్రింటెడ్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా.
ప్రింటెడ్ స్టైల్ ఎటువైపు వచ్చింది ఇది చూడండి బ్లౌజ్ ఇది చీర అయితే బాగుంది, ఎందుకంటే ఈ పెద్ద బార్డర్ కూడా కొంచెం
డైలీ వేర్కి బాగుంటాయండి, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా నైస్ ఉంది.
కొంచెం ఎక్కడికైనా బయటికి వెళ్ళిన ఎప్పుడైనా ఈజీగా కట్టుకునే విధంగా.
ప్రైస్ కూడా మనకి లో బడ్జెట్లో వస్తుంది, సిక్స్ నైంటీ ఫైవ్ అట్లా పడుతుంది అది.
ఆహా,
వీటిలో కలర్స్,
ఇట్లా ఇలా చూడండి, కొంచెం డార్క్ షేడ్లో కావాలంటే ఇట్లా.
వాటిలో కలర్స్ ఇవి.
Six ninety five.
Six ninety five అండి.
ఇంకా బయటవి చాలా కాస్ట్ ఉన్నాయండి, నైన్ ఫిఫ్టీ రేంజ్ వరకు ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ డిస్కౌంట్.
మన దగ్గర ఆల్రెడీ హోల్సేల్ ప్రైస్, మళ్ళీ అందులో డిస్కౌంట్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ అవుతుంది.
అవును, ఎన్నాళ్ళ వరకు ఉంటుందండి ఇప్పుడు ఆఫర్ అట్లా?
ఈ ఆషాఢంకి స్టార్ట్ అయింది మేడం, ఒక టూ టూ వీక్స్ ఉండొచ్చు, ఇంకా కన్ఫర్మ్ చేయలేదు,
కాకపోతే స్టాక్ అనేది మారుతుంటుంది మరి.
మారుతూ ఉంటుంది, ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతుంది మీకు ఫ్రెష్ స్టాక్.
అదే అదే, ఇది అదే ప్రైస్లోదా?
సేమ్ అవే డిజైన్స్ వేరే,
ఆహా, ఇంకొక డిజైన్ ఇచ్చారు. మంచి క్వాలిటీ ఉంటుందండి. చాలా మంది ఎందుకంటే ఇక్కడ ఇక్కడతో కనెక్ట్ అయి ఉన్నారు, పర్చేస్ చేసిన వాళ్ళు.
సేమ్ వాటిలోనే డిజైన్స్.
ఇప్పుడు చూపించింది కదా బాందిని డిజైన్ ప్లస్ చిన్నగా ఒక ట్రీ డిజైన్ అయితే ఇచ్చారు, వీవింగ్ బార్డర్స్. కలర్ కూడా బాగుంది, గ్రాండ్గా అనిపిస్తుంది చీర, ఆ ప్రింటెడ్ స్టైల్ అయినప్పటికీ బాగుంది.
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, grand.
ఎంతండి cost?
Six ninety five madam, same price.
Six ninety five అంట ఇది కూడా. చూడండి ఇట్లా. వీటిల్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసేయండి. షాప్కి సంబంధించిన నంబర్స్ అయితే మనకి ఉంటాయి కదా, స్క్రీన్లో స్క్రోల్ అవుతూ ఉంటాయి, వాట్సాప్ చేయటమే.
వాటిలోనే డాలర్ సిల్క్, ఇది బార్డర్ చేంజ్ వస్తుంది, గ్యాప్ బార్డర్లో వస్తాయి మేడం ఇవి.
డాలర్ సిల్క్
డాలర్ సిల్క్ వస్తుంది,
గ్యాప్ బార్డర్లో వచ్చాయండి. చూద్దాం ఒకసారి చీర. ఇట్లా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. కలర్ బాగుందండి ఇది.
డిఫరెంట్గా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే డార్క్ గ్రీన్ వస్తుంది ఇది. ప్రైస్ కూడా వచ్చి సెవెన్ ఫార్టీ ఫైవ్ అండి ఇది.
Seven forty five. అన్నీ అంతే ఈరోజు బాగున్నాయి తక్కువ రేట్లో.
కలర్స్ ఈ వీటిలో మేడం. వాటిలోనే ప్రింటెడ్ డిఫరెంట్ ప్రింటెడ్ స్టైల్స్లో కూడా ఉన్నాయి, కలంకారీ టైప్.
కలంకారీ థీమ్లో తీసుకున్నారు. దీంట్లో కలర్స్ ఈ విధంగా వచ్చాయి. ఇంకా
వీటిలోనే ఫ్యాన్సీ స్టైల్లో కావాలంటే ఇలా ఫ్లోరల్ బేస్లో వస్తుంది మీకు.
ఓకే, ఇలా చూడండి ఎంత బాగుందో. Full floral zari weaving border.
బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది
సేమ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ వస్తుంది వీటి ప్రైస్ కూడా. డిజైన్స్ ఇందులో
సెవెన్ ఫార్టీ ఫైవ్.
వీటిలో కలర్స్ ఇవి అన్నీ ఒకటే టైప్ వద్దు.
నెక్స్ట్ చూద్దాం.
బ్రాస్ వచ్చేది కదా మేడం ఇది వరకు, బ్రాసోలోనే ఇది ఒక కొత్త డిజైన్ అండి, లైట్ వెయిట్ సెమీలో.
ఆహా, ఇట్లా వచ్చిందండి.
ఫ్యాన్సీగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టడానికి అది బాగుంటాయి.
ఇదేదో ఆ డిజైన్ చూస్తే మైసూర్ సిల్క్ ఇట్లాంటి చీరలు ఉంటాయి కదండి, ఆ డిజైన్ తీసుకున్నారు ఇట్లా చిన్న అంచుతో. క్లాత్ వేరు,
శారీ కూడా మంచి లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఇస్తుంది, సేమ్ బార్డర్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ బాగుంది.
వాటిలోనే చాలా కలర్స్ వచ్చినాయండి.
కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసి ఇది ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ఓకే, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. చాలా చిన్న బోర్డర్, వన్ ఇంచ్ మాత్రమే. ఇలాంటి చీరల కోసం అయితే చాలా మంది అడిగారు కూడా.
కలర్స్ వాటి
ఇలా చూడండి, ఫెదర్ డిజైన్ ఫిఫ్టీన్ నైంటీ five. ఇలా ఇంకా ఉన్నాయా? నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇంకా
ఈ జూట్ మీద వస్తాయండి, ఫారల్ ప్రింటే. శారీలో బాడీ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది.
చూడండి ఎట్లా మొత్తం floral without border.
blouse designer Blouse అండి.
కాస్ట్ ఎంత అండి ఇది?
థౌజండ్ వన్ హండ్రెడ్ మేడం ఇది.
లెవెన్ హండ్రెడా?
Eleven hundred
ఇదైతే మనకి ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు అనుకుంటా, ఎందుకంటే ఫ్రీ షిప్
ఫ్రీ షిప్పింగ్ తీసు. థౌజండ్ అబవ్ ఏదైనా మనకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. థౌజండ్ బిలో అంటే మనం ఛార్జెస్ అవుతున్నాయండి, ఉంటాయండి.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కాకపోతే ఎట్లాగో ఒక్కటైతే తీసుకోము, రెండైనా తీసుకుంటాం కదా అట్లా.
ఇవి వీటిలో కలర్స్ మేడం అండి.
మొత్తం అంటే కలర్ చార్ట్ కూడా డిఫరెంట్గా అనమాట, రొటీన్గా చూసిన ఈ త్రీ.
వాటిలో త్రీ కలర్స్ వచ్చినాయి మేడం. వాటిలోనే లైట్ వెయిట్ కూర ఇది ఒక కొత్త డిజైన్ వచ్చింది. బాడీ అంతా కూడా స్మాల్ ఊసి లైన్ చెక్స్ వస్తాయి అన్నమాట. ప్రింటెడ్ డిజైన్ వస్తుంది సేమ్ అట్లానే.
ఓకే,
వీటికి కూడా సేమ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి nine ninety five madam.
nine ninety five rupees. దీంట్లో కూడా కావాలంటే కలర్స్ ఉన్నాయి.
Colours ఒక వెరైటీ అండి, ఫ్యాన్సీ జూట్లో వస్తుంది మీకు. ఆల్ ఓవర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది బాడీ అంతా కూడా.
చూడండి ఇట్లా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. బార్డర్స్ లో మాత్రమే డిజిటల్ ప్రింట్ తో లోటస్ డిజైన్ తో బార్డర్స్ ఇచ్చారు.
డిజిటల్ ప్రింట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది ఈ కాన్సెప్ట్.
ఇది వచ్చేసరికి ఎయిటీన్ నైంటీ ఫైవ్ అండి. వాటిలో colours madam.
Eighteen ninety five rupees. Next ఏం చూపిస్తున్నారండి ఇప్పుడు?
దాంట్లోనే మీకు ఇందాక మీకు ప్రింటెడ్ బార్డర్స్ వచ్చినాయి కదా, ఇది ఆపోజిట్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇలా కట్ వర్క్.
కట్ వర్క్ స్టైల్లో మీకు పాసి వర్క్ అంటారు దాన్ని.
కాస్ట్ సేమేనండి మరి?
Same cost madam, fifteen ninety eighteen ninety five.
Fifteen ninety five, eighteen ninety five sorry. So ఇట్లా
Colours అండి వాటిలో.
దాంట్లో ప్రింట్స్ మారాయి.
సో మొత్తం వీటిలో ఫోర్ కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్లో.
ఇవి అసలు చూసే ఇట్లా చూసేటప్పటికంటే కట్టుకున్నప్పుడు చాలా బాగుంటాయండి. ఒక సింగిల్ స్టెప్ వేసుకొని క్యారీ చేసినా కూడా చాలా నీట్గా ఉంటాయి. సో ఇదనమాట ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బడ్జెట్ రేంజ్లో మనకి ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి మొదలు పెడితే below two thousand eighteen ninety five range వరకు వచ్చినటువంటి కలెక్షన్. మీకు ఇందులో కావాలి అంటే క్వాంటిటీలో కూడా మీకు సప్లై చేసేస్తారు. అదే చెప్పాను కదా, ఎవరైనా ఇంట్లో ఇంట్లోనే చిన్న business స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా మీకు బెస్ట్ ఆప్షన్ అండి. ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం అస్సలు లేదు. మన హైదరాబాద్లోనే ప్రగతి నగర్లో చెన్నపట్నం పట్టు చీరల అంగడి, ఇక్కడికి విజిట్ చేస్తే సరిపోతుంది. అలాగే ఇంకా డిజైనర్ శారీస్, పట్టు చీరలు ఏవైనా కూడా ఒకే చోట తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.